Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో మేము రీసెంట్గా అటెండ్ అయిన ఒక వెడ్డింగ్ అయితే చిన్న గ్లింప్స్ లాగా చూపిస్తున్నాను. రీసెంట్గా అంటే మరీ రీసెంట్గా ఏం కాదు, మా తమ్ముడు మ్యారేజ్కి ఒక 1 మంత్ ముందు అయితే ఈ మ్యారేజ్కి అటెండ్ అయ్యాం మేమందరం. ఇదైతే మా ఇంటి పార్టీ, అంటే మా డాడీ వాళ్ళ ఇంటి పార్టీ వాళ్ళదైతే ఈ మ్యారేజ్ అనమాట. సో పెళ్లి కొడుకు వాళ్ళైతే మా చుట్టాలు, సో వాళ్ళ తరపున అయితే మేము మ్యారేజ్కి అటెండ్ అయ్యాము. మ్యారేజ్ కూడా గుంటూరులో జరిగింది, చాలా బాగా అయితే జరిగింది. మా ఇంటి దగ్గర నుంచి గుంటూరు కళ్యాణ మండపానికి అయితే ఒక 1 అవర్ జర్నీ ఉంది. సో మేమైతే ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాము. 5:30కి అలా స్టార్ట్ అయిపోయినా సరే ట్రాఫిక్ మధ్యలో అదంతా లేట్ అయిపోయి మేమైతే ఆల్మోస్ట్ 7కి అయితే 7 are 7:30 మధ్యలో అయితే రీచ్ అయిపోయాము. ముహూర్తం టైం కూడా ఎర్లీగానే 8 are 8:30 ఈ మధ్యలో ఉంది ముహూర్తం టైము. సో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎంట్రీ అయితే జరుగుతుంది మేము వెళ్ళేసరికి. మా పాపకైతే ఇంటి దగ్గర ఇలా ఫంక్షన్కి వెళ్తున్నాం కదా, మ్యారేజ్ అంటే కొంచెం నీట్గా రెడీ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి పట్టులంగా వేసాను, ట్రెడిషనల్గా బాగుంటుందని. బట్ తనైతే అస్సలు ఉంచుకోలేదు, తీసే వరకు గొడవ చేసింది. సరే కంఫర్ట్ లేదని చెప్పేసి ఇంకా తనకైతే ఒక ఫ్రాక్ టైప్లో వేసాను, అది కూడా వద్దని అస్సలు గొడవ చేసింది. సరే అని చెప్పేసి తనకు కంఫర్టే కదా, ఎలాగో నైట్ మ్యారేజే అని చెప్పేసి చిన్న పాప కదా, సో తనకు కంఫర్ట్గా ఉండే ప్యాంట్ షర్ట్ అయితే వేశాను. 8:30కి ముహూర్తం అంటే మ్యారేజ్ బాగా ఎర్లీగా జరుగుతున్నట్టే. 7:30కే స్టార్ట్ చేస్తారు. పూజ అవన్నీ ఉంటాయి కదా, గౌరీ పూజ అవన్నీ. సో ఈ 1 అవర్ ముందే కూర్చోబెట్టేస్తారు పంతులు గారు. ఈలో బంధువులందరూ కూడా వచ్చే టైం కాబట్టి సో వాళ్ళు కూడా పెళ్లి చూడడానికి అది కూడా చాలా బాగుంటుంది. జీలకర్ర బెల్లం పెట్టుకునే టైంలో అయితే బంధువులు అందరూ ఉండి ఇలా అక్షింతలు వేస్తుంటే చాలా బాగుంటుంది ఈ ముహూర్తం టైం. సో వీళ్ళదైతే ఎర్లీ ముహూర్తం కాబట్టి సో వాళ్ళకైతే ఎక్కువ మంది బంధువులు ఆశీర్వాదం తీసుకునే ఛాన్స్ కూడా ఉంది. లేట్ నైట్ ముహూర్తాలకైతే ఎక్కువ మంది బంధువులు ఉండరు, అంటే మనం పిలుచుకుంటాం కదా చాలా మందిని, సో అంతమంది అయితే ఉండరు కదా, మన దగ్గర బంధువుల వరకు మాత్రమే ఉంటారు. బట్ ముహూర్తం టైం అనేది చాలా ఇంపార్టెంట్. పెళ్ళి అంటే ముందు ముహూర్తమే కదా, సో మంచి ముహూర్తంలో చేసుకోవడం చాలా మంచిది. ఈ పెళ్ళికి అయితే నేను, మా పాప, మా మమ్మీ, మా చెల్లి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మా పెద్దనాన్న, పెద్దమ్మ, మా పెద్దనాన్న వాళ్ళ కోడలు, మా వదిన అండ్ వాళ్ళ బాబు అయితే వెళ్ళాము. మా కార్ 7 సీటరే కాబట్టి అందరం అయితే ఒక కార్లోనే వెళ్ళాము. అందరం ఒక కార్లో వెళ్తానేమో టైం అయితే బాగా సరదాగా గడిచింది. కబుర్లు చెప్పుకుంటూ బంధువుల గురించి మాట్లాడుకుంటూ, పిల్లలు ఉన్నారు కదా, సో సరదాగా అయితే వెళ్ళొచ్చాము. చాలామంది బంధువులను కూడా కలిసాము. కొన్ని మూమెంట్స్ అయితే రికార్డ్ కూడా చేశాను. అంటే యూజువల్గా కలం, ఇలా అకేషన్స్ ఉన్నప్పుడే కలుస్తాం కాబట్టి సో ఆ యొక్క మెమరీస్ లాగా బాగుంటాయని చెప్పేసి కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేశాను, బట్ అవి అయితే మిస్ అయ్యాయి. ఈ వ్లాగ్ అంతా కూడా మా తమ్ముడు మ్యారేజ్కి ముందు షూట్ చేసిన వ్లాగ్. అప్పుడైతే నేను కొన్ని వర్క్స్తో బిజీగా ఉండడం వల్ల అప్పుడైతే వెంటనే అప్లోడ్ చేయలేకపోయాను. ఈ వ్లాగ్లో అయితే మా స్వీటీ ఉండదు, because ఇది మా తమ్ముడు Bachelor గా చేసుకుంటున్న బర్త్డే, అంటే మా తమ్ముడు మ్యారేజ్కి ముందని చెప్పాను కదా, సో ఇదైతే తను Bachelor గా చేసుకుంటున్న బర్త్డే. నెక్స్ట్ బర్త్డేకి అయితే మా స్వీటీ కూడా ఉంటుంది. మా తమ్ముడు పుట్టిందైతే భోగి రోజు, జాన్ 13న మా తమ్ముడు పుట్టినప్పుడు అయితే ఆ రోజు భోగి. ఆల్టర్నేట్ డేస్లో అయితే వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఆ తర్వాత ఇయర్స్ నుంచి జాన్ 13న కానీ 14న కానీ వస్తూ ఉంది భోగి.
జాన్ 13నే వచ్చింది ఈ సంవత్సరం అయితే మా తమ్ముడు పుట్టినరోజు రోజే భోగి. మా పాపకైతే భోగి పళ్ళు పోసేసి నెక్స్ట్ అయితే కేక్ కటింగ్ పెట్టుకున్నాము. పాపకు భోగి పళ్ళు పోసినవి అయితే నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు మీరు. మా తమ్ముడు బర్త్డే అయితే మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టం. తన బర్త్డే అయితే సంక్రాంతి టైంలో వస్తుంది కాబట్టి మా ఇంట్లోనే కాదు ఊరంతా కూడా ఫెస్టివ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది కాబట్టి అది ఒక స్పెషల్ కలలాగా హ్యాపీనెస్గా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మా తమ్ముడికి తోడు మా పాప కూడా యాడ్ అయింది. జనవరి 9న మా పాప బర్త్డే, జనవరి 13న తమ్ముడిది కాబట్టి ఇద్దరి బర్త్డేస్ ఒకే మంత్లో వస్తాయి. అండ్ ఇద్దరివి చాలా దగ్గరగా ఉంటాయి, సంక్రాంతికి దగ్గరగా ఉంటాయి మళ్ళీ. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ చాలా వెయిట్ చేస్తూ ఉంటాం మేము వీళ్ళిద్దరి బర్త్డేస్ కోసం. మా ఇంట్లో ఎవరి బర్త్డేస్ అయినా సరే యూజువల్గా మార్నింగ్ టైంలో అయితే టెంపుల్కి వెళ్తూ ఉంటాము. నవులూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయినా లేకపోతే సాయిబాబా టెంపుల్కి అయినా వెళ్తూ ఉంటాము. బట్ ఈసారి మా తమ్ముడు బర్త్డేకి అయితే వెళ్ళలేదు. అంటే భోగి రోజు వచ్చింది కదా, పండగ రోజు ఇంట్లోనే పూజ చేసుకున్నాము. అండ్ ఈవినింగ్ మా పాపకైతే భోగిపళ్ళు పోసే ఫంక్షన్ ఉంది. అండ్ తర్వాత అయితే ఈ కేక్ కటింగ్ ఉంది కదా. అండ్ డే మొత్తం కూడా చాలా ప్యాక్డ్గా ఉందన్నమాట. అంటే మా మమ్మీ ఏమో తమ్ముడు బర్త్డే అని చెప్పేసి కొన్ని నాన్ వెజ్ ఐటమ్స్ కుక్ చేయడము, ఫుడ్ అదంతా ఫెస్టివల్ కాబట్టి సో చాలా స్పెషల్గా ఉందన్నమాట. అందుకని మేమైతే ఈరోజు బయటికి వెళ్ళే ప్లాన్ అయితే చేయలేదు. అది కాక తమ్ముడు కూడా ముందు రోజు వచ్చాడనమాట. తనకు కూడా ట్రావెల్ చేసి నిద్ర అది లేదు. సో ఎలాగూ ఫెస్టివలే కాబట్టి ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుందాము అని చెప్పేసి మేమైతే ఎక్కువ ఈసారి అయితే బయటికి వెళ్ళలేదు. అండ్ మా చెల్లికి కూడా అప్పుడే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనమాట మా తమ్ముడు బర్త్డేకి ఒక 1 వీక్ ముందు. సో ఫస్ట్ ట్రైమిస్టర్ చాలా ఇనీషియల్ స్టేజెస్లో ఉంది కాబట్టి తన్ని కూడా బయటికి బెడ్ రెస్ట్ చెప్పారని ఎక్కువ తిప్పలేదు. మా పాప ఏమో కేక్ చూస్తే అస్సలు వదిలిపెట్టదు. సో తనకైతే కేక్ కనపడగానే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్తూ ఉంటుంది. సో మేము అనుకుంటాం ఒకసారి కేక్ పేరే హ్యాపీ బర్త్డే అని కన్ఫ్యూజ్ అవుతుందేమో అనేసి. సో కేక్ కనపడగానే అస్సలు ఊరుకోదు, కట్ చేసే వరకైనా ఊరుకోమని చెప్పేసి కంట్రోల్ చేస్తూ ఉంటాము. కేక్తో పాటు కట్ చేయడానికి ఇచ్చిన వుడెన్ నైఫ్ని అయితే మనకు అస్సలు దొరకనివ్వదు, దాంతోనే తింటానంటది. మనం స్పెషల్గా స్పూన్ కానీ లేకపోతే వేరే ప్లేట్లో పెట్టి పీస్ ఇచ్చినా సరే అస్సలు తిందు. ఈ పెద్ద పీస్ కనపడుతుంది కదా కట్ చేయని రిమైనింగ్ కేకు, అదైతే పెద్దగా ఉందని దాంట్లో నుంచే తింటానంటది. కేక్ అయితే మా చెల్లి వాళ్ళే తీసుకొచ్చారు తమ్ముడు కోసం. మా మ్యారేజెస్ కాకముందు అయితే నేను మా చెల్లి అయితే మా తమ్ముడు బర్త్డే వస్తుందంటే కేక్స్ అయితే ఇంట్లోనే చేసేవాళ్ళం. ఓవెన్ ఉంది మాకు. సో నేనైతే ప్రిపేర్ చేసేదాన్ని, మా చెల్లి కూడా హెల్ప్ చేసేది కేక్ చేయడంలో. బట్ మాకేమో మా మమ్మీ చేసే కేక్ అంటే చాలా చాలా ఇష్టం. తనైతే కేక్ ప్యాన్లో కింద ఇసుక పోసి పైన అయితే కేక్ బ్యాటర్ పెట్టేసి చాలా బాగా చేస్తారనమాట స్టవ్ మీదే. క్రీమ్ ఉండకపోయినా సో ఆ కేక్ పీసెస్ కూడా చాలా స్పాంజీనెస్గా, సాఫ్ట్గా, టేస్టీగా అయితే ఉంటాయి. ఇంట్లో ఎవరి బర్త్డే అయినా సరే ఎవ్రీ ఇయర్ మా మమ్మీ కూడా స్పెషల్గా కేక్ అయితే తయారు చేస్తారు.
బయట నుంచి క్రీమ్ కేక్స్, కూల్ కేక్స్ మనం అవి తీసుకొచ్చినా సరే మా మమ్మీ చేసిన కేక్ త్వరగా అయిపోయేది అండ్ తినడానికి కూడా చాలా ఇష్టపడేవాళ్ళం. ఈ మధ్య మా పాప పుట్టిన తర్వాత 2 ఇయర్స్ నుంచి అయితే మా మమ్మీ విడిగా చేసే ఆ కేక్ అయితే చేయట్లేదు. మేము తనని వద్దని మాన్పించాము. తనకైతే రీసెంట్గా అంటే ఒక 1 ఇయర్ బ్యాక్ హ్యాండ్ సర్జరీ అయితే జరిగింది. అది కూడా డాక్టర్ చెప్పారు, ఓవర్ వర్క్ హ్యాండ్ యూస్ చేసి చేయడం వల్ల ఈ సర్జరీ అయితే చేయాల్సి వస్తుందని చెప్పేసి. సో తనకు అలా ఓవర్ వర్క్ అనేది వద్దు అని చెప్పేసి మేము ఎలాగూ ఈ నార్మల్ కూల్ కేక్స్ అవి తీసుకొస్తాము, మళ్ళీ స్పెషల్గా ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అదైతే కేక్ చేయొద్దన్నాము. బట్ తనైతే ఎవ్రీ టైం ఎవ్రీ బర్త్డే వచ్చినా సరే నేను విడిగా ఈ కేక్ చేస్తాను అని చెప్పేసి గుర్తు చేస్తారు అందరికీ. బట్ అందరూ ఏమో వద్దని మాన్పిస్తాము, మెయిన్గా మేము ముగ్గురం. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching. Please do subscribe for more videos. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.